ఎన్నో పౌరాణిక చారిత్రక కథల పాత్రలకు ప్రాణం పోసి ఖండాంతర ఖ్యాతిని గడించిన విశ్వవిఖ్యాత నటనా సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు. మరి అలాంటి మహానటుడికి నెరవేరని కోరిక అంటూ ఉంటుందా? ఉందండి బాబు. విప్లవ యోధుడు అల్లూరి సీతారామరాజు కథను సినిమాగా నిర్మించాలనే అభిలాష ఎన్టీఆర్ కు చివరికి తీరని కోరికగానే మిగిలిపోయిందట. పంతొమ్మిది వందల యాభై నాలుగులో దర్శక నిర్మాత ఎస్ఎం శ్రీరాములు గారు కోయంబత్తూరులోని తన సొంత పక్షిరాజా స్టూడియోలోని అగ్గిరాముడు సినిమాను నిర్మిస్తున్నారు. అందులో ప్రముఖ బుర్రకథ పితామహుడు నాజర్ బృందంతో అల్లూరి సీతారామరాజు బుర్రకథను అంతర్నాటకంగా చిత్రీకరించారట. అందులోని ఆత్రేయ రాసిన పాట ఎన్టీఆర్ పై పెను ప్రభావం చూపించిందట. దీంతో అల్లూరి సీతారామరాజు సినిమాని ఎలా అయినా నిర్మించాలని అనుకున్నారట. తన సొంత ఎన్ఏటి సంస్థలో అప్పటికే తొలి చిత్రం పిచ్చి పుల్లయ్య పంతొమ్మిది వందల యాభై మూడులో విడుదలైంది. ఇంకా రెండో సినిమా తోడు దొంగలు నిర్మాణానంతర పనులు జరుగుతున్నాయి. ఈ సినిమా పూర్తి అయ్యాక అల్లూరి సీతారామరాజు నిర్మించాలని భావించారు ఎన్టీఆర్. అయితే ఆ రోజుల్లో పడాల రామారావు అల్లూరి సీతారామరాజు కథను నాటకంగా మలచి ఎందరో కళాకారులు రాష్ట్ర వ్యాప్తంగా వందల ప్రదర్శనలు ఇచ్చేందుకు దోహదపడ్డారు. అందుకే ఆయనతో పాటు జూనియర్ సముద్రాలతో కలిసి స్క్రిప్ట్ పనులకు శ్రీకారం చుట్టారు ఎన్టీఆర్. కళాదర్శకుడు మాధవపెద్ది గోఖలే తీర్చిదిద్దిన కళారూపాన్ని అనుసరించి తొలి మేకప్ స్టిల్ కూడా తీసేశారు. అయితే తోడుదొంగల తర్వాత జయసింహ సినిమాని అప్పటికే ప్రకటించి ఉండడంతో ఆ సినిమాను పూర్తి చేసి అల్లూరి సీతారామరాజు సినిమాని ప్రారంభించాలనుకున్నారు ఎన్టీఆర్. అయితే పంతొమ్మిది వందల యాభై ఐదులో జయసింహ విడుదలై ఘన విజయం కూడా సాధించింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఏడులో జనవరిలో అల్లూరి సీతారామరాజు సినిమా తొలి పాట రికార్డింగ్కు ముహూర్తం నిర్ణయించారు. వాహిని స్టూడియోలో పడాల రామారావు రాసిన బృందగీతాన్ని టీవీ రాజు సంగీత పర్యవేక్షణలో రికార్డు చేశారు. ఆ పాటను ఘంటసాల, ఎంఎస్ రామారావు, మాధవపెద్ది, పిఠాపురంతో కలిసి మొత్తం పన్నెండు మంది కోరస్ గాయకులు ఆలపించారు. ఆ వివరాలు ఆంధ్ర సచిత్ర వార్తాపత్రికలో కూడా వచ్చాయి. ఆ తర్వాత ఏవో అడ్డంకుల కారణంగా అల్లూరి సీతారామరాజు సినిమాను పక్కన పెట్టేశారు. ఈలోగా పాండురంగ మహత్యం చిత్రాన్ని ఎన్టీఆర్ పట్టాలెక్కించారు. అది పంతొమ్మిది వందల యాభై ఏడులో విడుదలైన ఆ చిత్రం ఎన్టీఆర్కు మంచి పేరు తెచ్చిపెట్టింది. అయితే అప్పటికే తయారైన అల్లూరి సీతారామరాజు కథలో హీరోయిన్కి స్థానం లేకపోవడంతో అందుకు అనుగుణంగా స్క్రిప్ట్లో మార్పులు చేసేందుకు కొంత పరిశోధన చేయాల్సిందిగా పడాల రామారావు ఎన్టీఆర్ని కోరగా, ఈ సమయంలోనే సీతారామ కళ్యాణం విడుదలై ఎన్టీఆర్కు మంచి ఇమేజ్ని తెచ్చిపెట్టింది. అంతటితో అల్లూరి కథ అటకెక్కింది. అయితే వరకట్నం సినిమా గురించి ఎన్టీఆర్ ప్రకటన చేస్తూ అల్లూరి సీతారామరాజు ఉంటుందని ప్రకటించారు. అంతేకాదు, వరకట్నం సినిమాతో సమాంతరంగా నిర్మిస్తామని తెలిపారు. అయితే అది కూడా కార్యరూపం దాల్చలేదు. ఆ తర్వాత వినోద సంస్థ అధినేత అయిన డిఎల్ నారాయణ శోభన్ బాబుతో అల్లూరి సీతారామరాజు నిర్మిస్తామని ప్రకటించారు.
అందుకోసం స్క్రిప్టును కూడా సిద్ధం చేసేశారు. అయితే ఆర్థిక సమస్యల కారణంగా ఈ ప్రయత్నం విరమించుకున్నారు. ఇంకా ఫైనల్ గా ఈ కథను సూపర్ స్టార్ కృష్ణకు అందజేశారు. త్రిపురనేని మహారథి ఆ స్క్రిప్టుకు మెరుగులు దిద్దగా కృష్ణ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో అల్లూరి సీతారామరాజు తన వందవ చిత్రంగా ఈస్ట్మన్ కలర్లో సినిమా స్కోప్ నిర్మించి బ్రహ్మాండమైన విజయం సాధించారు.
గా.
అల్లూరి సీతారామరాజుగా కృష్ణ అభినయానికి ప్రేక్షకులు ఫిదా అయిపోయారు. అయితే సీతారామరాజు పాత్రపై తనకున్న మక్కువను తీర్చుకునేందుకు ఎన్టీఆర్ సర్దార్ పాపారాయుడు, మేజర్ చంద్రకాంత్ సినిమాల్లో ఆ గెటప్లో కనిపించి తృప్తి పడాల్సి వచ్చింది. అయితే కృష్ణ నిర్మించిన అల్లూరి సీతారామరాజు సినిమా వచ్చిన కొన్ని సంవత్సరాల తర్వాత ఎన్టీఆర్ పరుచూరి సోదరులను సంప్రదించి తన వద్ద ఉన్న పూర్వ కథకు మెరుగులు దిద్దమని కోరారు. అయితే వాళ్ళు కృష్ణ సినిమాను ఒకసారి చూడమని ఎన్టీఆర్ని కోరారు. అలా అన్నగారి కోరిక మీద కృష్ణ తను నిర్మించిన సినిమాను మద్రాసులో ప్రత్యేక ప్రదర్శన వేశారు. ఆ సినిమా చూశాక ఎన్టీఆర్ కృష్ణను అభినందించి అల్లూరి సీతారామరాజు చిత్రాన్ని చేయాలని కోరికను శాశ్వతంగా విరమించుకున్నాను అన్నారు. అలా ఆయన కోరిక కోరికగానే మిగిలిపోయింది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే please like and share and subscribe to my channel. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. Bye, see you the next video.